ఆర్యన్ అనేవాడు పదకొండు సంవత్సరాల బాలుడు. అతను ఆటలు ఆడటం, ఫన్నీ వీడియోలు చూడటం మరియు ఫ్రెండ్స్తో చాట్ చేయడం చాలా ఇష్టపడేవాడు. అతని పుట్టినరోజు సందర్భంగా అతని తల్లిదండ్రులు అతనికి స్మార్ట్ఫోన్ను బహుమతిగా ఇచ్చారు. దీన్ని జాగ్రత్తగా ఉపయోగిస్తానని హామీ ఇచ్చాడు. మొదట ఆర్యన్ స్కూల్ తర్వాత కొద్దిసేపే ఫోన్ను ఉపయోగించేవాడు. కాని త్వరలోనే ఆ మెరిసే స్క్రీన్ అతని ఇష్టమైన స్నేహితుడిగా మారింది. ఆర్యన్ గంటల తరబడి ఆటలు ఆడటం, అనేక వీడియోలు చూడటం, రాత్రి అర్ధరాత్రి వరకు సోషల్ మీడియా స్క్రోల్ చేయడం మొదలుపెట్టాడు. అతను హోంవర్క్ను పట్టించుకోకపోవడం, భోజనాలను మానేసి తాను ఇష్టపడే సాకర్ ప్రాక్టీస్ను కూడా మిస్సవడం ప్రారంభించాడు. అతని మార్కులు తగ్గిపోయాయి. అతని ఉల్లాసభరితమైన స్వభావం చిరాకు, అలసటతో మారిపోయింది. ఒకరోజు కుటుంబ విందు సమయంలో కూడా ఆర్యన్ ఫోన్కు అతుక్కుపోయినట్లు అతని తల్లి చూసింది. అతని దృష్టి లోపాన్ని గమనించి ఆమె మనస్ఫూర్తిగా మాట్లాడాలని నిర్ణయించుకుంది. ఆర్యన్, అతని తల్లి మృదువుగా చెప్పింది, నీ ఫోన్ చాలా బాగా అనిపిస్తుందని తెలుసు, కాని ఇది నీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తోందో గమనించావా? ఆర్యన్ ఏమీ అనకుండా భుజాలు పైకెత్తాడు. కాని ఆమె ముందుకు వెళ్ళింది. నువ్వు ఒకప్పుడు సాకర్ను, బయట ఆడటాన్ని, డ్రాయింగ్ను ఇష్టపడేవాడు. ఇప్పుడు నిన్ను చూస్తే స్క్రీన్ను చూసి ఉండటం తప్ప ఇంకేం కనిపించడం లేదు. నిజంగా నీవు ఆనందంగా ఉన్నావా? ఆర్యన్ ఆలోచించాడు. గత కొన్ని నెలలుగా పార్కు వెళ్లకపోవడం, తన ఫ్రెండ్స్తో మాట్లాడకపోవడం గుర్తొచ్చాయి. అతను కళ్ళు నిండా నీళ్లు తెచ్చుకుంటూ మెల్లగా తల అడ్డంగా ఊపాడు. నేను ఎలాగూ ఆపాలో తెలియడం లేదు అమ్మా, ఫోన్ లేకుండా బతకలేనట్టు అనిపిస్తుంది అన్నాడు. ఆర్యన్ తన జీవితాన్ని తిరిగి సమతుల్యం చేయడానికి అతని తల్లిదండ్రులు సహాయం చేయాలని నిర్ణయించారు. వారు ఒక సులభమైన ప్రణాళిక రూపొందించారు. స్క్రీన్ టైం పరిమితులు. ఆర్యన్ రోజుకు రెండు గంటల మాత్రమే ఫోన్ను ఉపయోగించేవాడు. కుటుంబ కార్యక్రమాలు. సాయంత్రాలు బోర్డ్ గేమ్స్, కథలు చెప్పడం లేదా పార్క్లో నడవడానికి కేటాయించారు. హాబీలను తిరిగి గుర్తించడం. అతని తల్లిదండ్రులు అతనిని డ్రాయింగ్ చేయమని, సాకర్ ఆడమని మరియు పజిల్స్ నిర్మించమని ప్రోత్సహించారు. డిజిటల్ డిటాక్స్ డేస్. ఆదివారాలు స్క్రీన్ లేకుండా రోజులు గా మారాయి. కుటుంబం బహిరంగ ప్రదేశాల్లో లేదా బంధువుల ఇంటికి వెళ్లేది. మొదట ఆర్యన్ కష్టపడ్డాడు. ఫోన్ లేకుండా బోర్గా, అసహనంగా అనిపించేది. కాని త్వరలోనే అతను తన ఫ్రెండ్స్తో సాకర్ ఆడడం, సూపర్ హీరోలను డ్రా చేయడం ద్వారా ఆనందాన్ని తిరిగి కనుగొన్నాడు.
అతను బాగా నిద్రపోవడం ప్రారంభించాడు మరియు స్కూల్లో తిరిగి రాణించడం మొదలైంది. క్రమంగా ఆర్యన్ స్క్రీన్ వెలుపల జీవితం ఎక్కువగా సంతోషకరంగా ఉందని గుర్తించాడు. కొన్ని నెలల తర్వాత ఆర్యన్ ఫోన్ వినియోగాన్ని అదుపులో పెట్టుకున్నాడు. అతను ఇప్పుడు ఫోన్ను చదువుకోవడానికి, అప్పుడప్పుడు వినోదం కోసం ఉపయోగించేవాడు. కాని అది తన జీవితాన్ని ఎప్పుడూ ఆధిపత్యం చేయనివ్వలేదు. ఒక సాయంత్రం అతని కుటుంబంతో బోర్డ్ గేమ్ ఆడుతూ నవ్వుతున్నప్పుడు అతను అన్నాడు, అమ్మా, ఫోన్ మేజిక్ స్పెల్లా ఉండేది, కానీ నువ్వు దాన్ని విరగదీసేందుకు నాకు సహాయం చేసినందుకు సంతోషిస్తున్నాను. అతని తల్లి గర్వంగా చిరునవ్వుతో ఆర్యన్ సమతుల్యత మరియు ఆత్మనియంత్రణపై విలువైన పాఠం నేర్చుకున్నాడని తెలుసుకుంది. కథ సారాంశం: టెక్నాలజీ అద్భుతమైనది, కానీ ఏదైనా అధికంగా ఉండటం మనకు హాని చేస్తుంది. మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని అన్వేషించేటప్పుడు, నిజమైన సంబంధాలను విలువ చేసేటప్పుడు జీవితం మరింత ప్రకాశవంతంగా ఉంటుంది.